తిరుమలలో హైదరాబాద్కు చెందిన ఓ యువకుడి రెండో పెళ్లి వివాదం కలకలం రేపింది. నిత్య కళ్యాణం పచ్చతోరణంలా ఉండే తిరుమల క్షేత్రంలో రెండో పెళ్లిని అట్టహాసంగా చేసుకోవాలనుకున్న రాకేష్ అనే యువకుడి నిర్వాకాన్ని మొదటి భార్య బయటపెట్టింది. రంగారెడ్డి జిల్లా కుత్బుల్లాపూర్ మండలం దూలపల్లికి చెందిన గంగవోల్ల రాకేష్ వరంగల్ అర్బన్ జిల్లా ధర్మసాగర్ మండలం పెండ్యాలకు చెందిన సంధ్యను ఎనిమిదేళ్ల క్రితం పెళ్లి చేసుకున్నాడు. రెండు వేల పదహారు ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన సంధ్యను పెళ్లి చేసుకున్న రాకేష్కు ఇప్పుడు ఏడేళ్ల మాన్వి అనే ఓ కూతురు కూడా ఉంది.
నా భర్త ఇక్కడ రెండో పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోయిండు. నాకు ఆల్రెడీ ఒక పాప ఉంది. పాప ఇప్పుడు సెవెన్ ఇయర్స్ ఉంది. మాది కేసు కోర్టులో నడుస్తుంది. ఆయనకు నేను ఎట్లాంటి డైవర్స్ ఇవ్వలేదు. ఇవ్వక ముందుకే నేను ఈ డైవర్స్ ఇచ్చినా అని చెప్పేసి ఆ అమ్మాయినికి ఇట్లా అబద్ధం చెప్పి రెండో పెళ్లి చేసుకోవడానికి ఇక్కడ ఇక్కడికి వచ్చిండు ఆయన. వస్తే మేము ఆ స్పాట్కి వెళ్ళి మేము చూసే లోపే ఆయన తప్పించుకొని వెళ్ళిపోయిండు. వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రం ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్నారు. మేము కూడా ప్రజెంట్ పోలీస్ స్టేషన్లోనే ఉన్నాం.
రెండు వేల ఒకటి నుంచి భార్యాభర్తల మధ్య గొడవలొచ్చాయి. ఇద్దరు కోర్టు మెట్లెక్కారు. డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ రెండు వేల ఐదు కింద హనుమకొండ కోర్టులో కేసు కూడా నడుస్తోంది. అయితే ఈలోపు రాకేష్ రహస్యంగా రెండో పెళ్లికి సిద్ధం కావడంతో మొదటి భార్య ఎంట్రీ ఇచ్చింది. తిరుమలలోని సిద్ధేశ్వర మఠంలో తన భర్త రెండో పెళ్లి చేసుకుంటున్నారని తెలిసి తిరుమలకు వచ్చి రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది మొదటి భార్య సంధ్య. తన ఏడేళ్ల కూతురు మాన్విని వెంట పెట్టుకుని వచ్చింది. సంధ్య ఎంట్రీతో పెళ్లికొడుకు అవతారం ఎత్తిన రాకేష్ ఊహించని షాక్కు గురయ్యాడు. అక్కడి నుంచి పరారీ కాగా సంధ్య తిరుమల పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేసింది. ఈ మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు రాకేష్ కుటుంబ సభ్యులను అదుపులోకి తీసుకున్నారు. కేసు కోర్టులో ఉండగా విడాకులు ఇచ్చేశానని, మరో యువతిని మోసం చేసి తన భర్త పెళ్లి చేసుకుంటున్నారని మొదటి భార్య సంధ్య ఫిర్యాదులో పేర్కొంది. భర్త ఇంట్లో ఉండేందుకు కోర్టు షెల్టర్ ఆర్డర్ ఇచ్చినా కొట్టి తరిమేశారని సంధ్య ఆరోపిస్తున్నారు. రాజకీయ అండదండలు ఉన్న భర్త కుటుంబం ఇంట్లోకి వస్తే చంపేస్తానని తనను బెదిరిస్తున్నారని సంధ్య ఆరోపిస్తున్నారు.
నాకు నా భర్త నాకు కావాలి, నా బిడ్డకు నాకు న్యాయం జరగాలి. నాకు కోర్టు కూడా షెల్టర్ ఆర్డర్ ఇంట్లో ఉండడానికి కోర్టు అనుమతి ఇచ్చింది. నాకు అనుమతి ఇస్తే కోర్టు ఆర్డర్ని కూడా ధిక్కరించి నన్ను ఇంట్లో నుంచి కొట్టి వెళ్ళగొట్టారు. నన్ను ఇంట్లో నుంచి రానివ్వట్లేదు, అసలు నన్ను నా బిడ్డని ఇంట్లో ఉండనివ్వట్లేదు. నేను నువ్వు వస్తే మిమ్మల్ని చంపుతాము అని చెప్పేసి బెదిరిస్తున్నారు. వాళ్ళకు రాజకీయంగా అండదండలు ఉన్నాయి, డబ్బు పరంగా అండదండలు ఉన్నాయి.